ఆ రోజు పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటో తారీఖు. వెంకటరామన్ టికెట్ కొనుక్కొని రైలు బండి ఎక్కగానే రైలు కదిలింది. తిరువన్నామలై స్టేషన్ అంతకంతకు దగ్గరవుతోంది. తండ్రి అరుణాచలం దర్శనం చేసుకునే క్షణి క్షణాలు సమీపిస్తున్నాయి. వెంకటరామన్ ఆనంద బాష్పాలు రాలుస్తున్నాడు. అదుగో అరుణాచల శిఖరం, అదుగో అరుణాచల పర్వతం, అదుగో అరుణాచలేశ్వరాలయం. రైలు స్టేషన్లో ఆగిందో లేదో ఒక్క ఉరుకున ఉరికి పరుగు తీశాడు దేవాలయానికి. గర్భగుడి తలుపులతో సహా తలుపులన్నీ బార్లా తీసి ఉన్నాయి. ఎవ్వరూ లేరు. తిన్నగా వెళ్ళి గర్భగుడిలో ప్రవేశించి తండ్రిని చూశాడు. కౌగలించుకున్నాడు. కన్నీటితో అభిషేకం చేశాడు. తండ్రి, నీ ఆజ్ఞ మేరకు వచ్చేశానన్నాడు. త్రికరణ శుద్ధిగా తన్ను తాను అర్పించుకున్నాడు. తండ్రికి తన తండ్రి తన తండ్రి అంటే ఆలయంలో లింగమా, అరుణాచల పర్వతమా, అరుణాచలేశ్వరాలయమా? తన తండ్రి సర్వవ్యాపి, సర్వాంతర్యామి, సచ్చిదానంద స్వరూపుడు. అంతా అవగతమైపోయింది వెంకటరామన్కి. తాపం చల్లారింది, కన్నీరు కట్టడింది. సుఖదుఖాలకు అతీతమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. దాన్నే బ్రహ్మానుభూతి అంటాం. బ్రహ్మానందం పొందిన ఆ బాలుడు ఎదిగి రమణ మహర్షిగా అవతరించాడు. Ramanamaharshi బాలుడుగా ఉన్నప్పుడే బ్రహ్మానందాన్ని పొందాడు.